బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
ప్రపంచవ్యాప్తంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంత్యోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. మన దేశంలో ప్రతి బస్తీలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాజధాని నగరాలలో ఇంత పెద్ద ఎత్తున ఎవరి జయంత్యోత్సవం జరగకపోవచ్చు, కేవలం అంబేద్కర్ గారి జయంత్యోత్సవాలు మాత్రం ఇంత గొప్ప నిర్వహిస్తాం. ప్రపంచంలో ఇన్ని విగ్రహాలు ఉన్నటువంటి మహానాయకుడు కూడా అంబేద్కర్ గారు మాత్రమే. అంబేద్కర్ గారిని కేవలం దళితుల కోసం రిజర్వేషన్లు మాత్రమే ఇచ్చిన నాయకుడుగా చిన్నగా చూపే ప్రయత్నం ఏది జరుగుతూ ఉందో అది తప్పని అనేక పుస్తకాలు వచ్చినాయి, అది తప్పని అనేక ఆర్టికల్స్ వచ్చినాయి. కానీ అయినా ఎందుకో ఆ అసత్యపు ప్రచారాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు మనం కీసర హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి వారికి ఘనంగా జోహార్లు అర్పించి ఈ సభ జరుపుకుంటా ఉన్నాం. ఈ సభలో పాల్గొన్నటువంటి వేదిక మీద ఉన్న కొమ్ము సుదర్శన్ గారు, తుడుం శ్రీనివాస్ గారు, వేణుగోపాల్ గారు, శ్యామ్ కుమార్ గారు, ముత్యాలు గారు, అర్జున్ పెంటన్న, రాజలింగం, కృష్ణ మల్లేశం గారు, సుధాకర్ గారు, కృష్ణ యాదవ్ గారు, తిరుమల రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, బుద్ధి శ్రీనివాస్ గారు, చెలిమి కృష్ణ గారు, వజ్రేష్ యాదవ్ గారు రండి. స్ఫూర్తి. ఇవాళ ఏ పార్టీల అధికారంలో ఉన్నా తూచా తప్పకుండా అమలు చేయాల్సింది. వాస్తవంగా అమలు జరగకపోతే వచ్చే పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. అంబేద్కర్ గారు హక్కుల గురించి మాత్రమే ప్రస్తావించకుండా బతుకును సృష్టించినటువంటి మహానాయకుడు అంబేద్కర్. దేశంలో సంపద సృష్టించబడతా ఉంది, ఆ సంపద అందరి ఆకలి తీర్చేదిగా ఉండాలని చెప్పి డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పిన మహనీయుడు అంబేద్కర్ గారు. కానీ 77 ఏళ్ళు అవుతుంది, రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకొని కూడా 75 సంవత్సరాలు వస్తుంది. ఇంకా ఎక్కడో పేదరికం పూర్తి స్థాయిలో పొందకపోయింది. ఎక్కడో అంబేద్కర్ గారి కాలంలో గొప్ప సామ్యవాద వ్యవస్థ ఏర్పాటు కాలేకపోయింది. ఎక్కడో అంబేద్కర్ గారు కలగలిగినటువంటి కులం లేని, మతం లేని, మనిషిని మనిషి గౌరవించే వ్యవస్థ కలగంలో అది కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు. ఇవాళ మనం దండలు వేసి జయంతి ఉత్సవాలు వర్ధంతి సభలు జరుపుకోవడం అంటే మొక్కుబడి కాకుండా అంబేద్కర్ గారి యొక్క నిజమైన ఆలోచన విధానాన్ని అది అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేసినప్పుడే సంపూర్ణమైన ఫలితాలు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అంబేద్కర్ గారికి 1990లో బిపి సింగ్ గారి ఆధ్వర్యంలో వారి భారతరత్నంగా గుర్తించింది. ఇవాళ మొట్టమొదటిసారిగా మోడీ గారు వచ్చిన తర్వాత వారి పోర్ట్రేట్, వారి ఫోటోను పార్లమెంట్లో ఆవిష్కరించింది. ఢిల్లీ నగరంలో వారి మీద గొప్ప ఆడిటోరియం కట్టి ఆయన చదివిన, ఆయన పరమపదించిన, ఆయన బౌద్ధాన్ని స్వీకరించిన, ఆయన శ్మశానం ఇవన్నీ కూడా వాటి గొప్ప స్థలాలుగా తీర్చిదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉంది. అంబేద్కర్ గారు రాసిన, అందించిన రాజ్యాంగాన్ని మార్చగలిగే శక్తి, సత్తా ఎవరికి లేదు, గుర్తుపెట్టుకోండి, ఎవరికి లేదు. ఇవాళ అవసరాల కోసం అప్పుడప్పుడు సవరించుకునే ప్రయత్నం చేస్తారు తప్ప రాజ్యాంగాన్ని మార్చగలిగే సత్తా ఎవరికి లేదు. ఇవాళ అంబేద్కర్ గారు కేవలం దళితులకు రిజర్వేషన్ ఇచ్చింది అనేటువంటి చిన్న మాట తప్పు. ఇవాళ ఈ దేశానికి ఎలాంటి ఆర్థిక వ్యవస్థ ఉండాలి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానిచ్చి, బ్యాంకింగ్ వ్యవస్థనిచ్చి, ఇవాళ 75 సంవత్సరాల తర్వాత కూడా ఈ ప్రపంచంలో గొప్ప ప్రజాస్వామిక వ్యవస్థగా వర్ధిల్లడానికి ప్రధాన కారకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పక్కకే ఉన్న పాకిస్తాన్ ఏం జరుగుతుంది, ఇటు పక్కకున్న నేపాల్ ఏం జరుగుతుంది, అటు పక్కకు ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ ఏం జరుగుతుంది, ఇటు పక్కకు ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఏం జరుగుతూ ఉంది, ఇంకా అటు పక్కకి ఏం జరుగుతూ చూస్తున్నాం. కానీ ఇవాళ ప్రపంచంలోనే 140 కోట్ల జనాభా కలిగి ఇన్ని కులాలు, ఇన్ని వైవిధ్యాలు, ఇన్ని అంతరాలు, ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు ఉన్నటువంటి ఈ సమాజం ఇప్పటికీ చల్లగా ఉండడమే కాకుండా ప్రపంచానికి ఆదర్శవంతంగా ఉండడానికి పునాది వేసిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆ మహనీయుని యొక్క ఆలోచన విధానం, ఆ మహనీయుడు మనకు అందించిన స్ఫూర్తిని మనం అందరం ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ చదువుకున్నాం. భారత్ మాతాకి.
ఏం చేస్తా?